హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel M M V Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మనం మౌనమేలనోయి పార్ట్ థర్టీ త్రీలోకి వచ్చేసాం. ఇంకా మనం థర్టీ టూలో ఏం చెప్పుకున్నాము? Dev and Vatsal and Vijaya shop shopping మాల్లో కలుస్తారు. అయితే విజయాన్ని చూసిన వత్సల్ అడుగుతాడు, నువ్వు ఇప్పటికన్నా చెప్పు నన్ను ప్రేమిస్తున్నా అని చెప్పి, నేను మొత్తం సెట్ చేసేస్తాను, ఈ పెళ్ళిని ఆపిస్తాను, దేవుడితో నేను మాట్లాడతాను, ఏ ప్రాబ్లం రాకుండా చూసుకుంటాను అని చెప్తాడు. అయితే విజయ చెప్పిద్ది, మీరేంటి సార్ నా వెనుక పడుతున్నారు, అప్పుడు ప్రేమించా కానీ ఇప్పుడు మీ మీద నాకు ఎటువంటి ఇది లేదు, అయినా మీరేమన్నా శ్రీరామచంద్రులా ఏంటి నాతోటే ఉండటం ఉండిపోవడానికి, నాకంటే ముందున్న నా తర్వాతకి రావచ్చు కదా అంటే, ఇంకా ఆమె గొంతు పట్టుకొని, ఏ ఏమనుకుంటున్నావు నువ్వు నా గురించి, నాకు నువ్వే ఫస్ట్ నువ్వే లాస్ట్, సో నేను నిన్ను ప్రేమిస్తున్నానని తెలుసుకోవడానికి నాకు ఇంత టైం పట్టింది అనేసి చెప్తాడనమాట. అయితే ఇంకా విజయ చెప్పిద్ది, మీకేం తెలిసినా కానీ సరే నేనైతే మిమ్మల్ని అంగీకరించను, దేవ్ సార్కి నా విషయంలో నా జీవితంలో జరిగింది చెప్పి ఆ తర్వాత అతను ఒప్పుకుంటే అతనికి భార్యగా ఉండిపోతా కానీ మే నేనైతే మీకు పెళ్లి చేసుకోను అని చెప్పిద్ది. ఇంకా వత్సల మాటలకి బాధపడిపోతూ ఇక ఆమెని అండ్ దేవుని అక్కడే వదిలేసి ఇక బార్కి వెళ్ళిపోయి తాగుతాడు. తాగితే ఇక దేవ్ వచ్చేసి, ఏంట్రా ఇప్పుడు తాగుతున్నావు అనేసి అంటాడు. ఇంకా అలా నెక్స్ట్ డేకి నిశ్చితార్థానికి వచ్చేస్తారు. ఇక వత్సల్ కూడా అక్కడికి వస్తాడు. ఇక వత్సల్ ఎటు తిరుగుతుంటే అటు విజయ చూస్తూ ఉంటుంది. అయితే అది దేవుని చూస్తుంది అనేసి అనుకుంటారు అందరూ. ఇంకా ఇక్కడ ఇక దేవ్ కూడా విజయాన్ని అలానే చూస్తూ ఉండిపోతాడు. అది చూసిన వత్సల్ ఉడికిపోతూ ఉంటాడు. అతనికి కోపం ఆవేశం తన్నుకుంటూ వస్తున్నాయి, కానీ ఏం చేయలేకపోతున్నాడు. ఎందుకంటే విజయ నిన్ననే చెప్పింది, నేను దేవ్ సార్కి భార్యగా ఉంటాను అని. వత్సల్ తను అందరినీ ఒప్పిస్తాను అని చెప్పినా ఆమె వినలేదు. అసలు ఆమె రీజన్స్ ఏమిటో కూడా అర్థం కావటం లేదు వత్సల్కి. ఇంతలో సాగర్ గారు కొడుకు భుజం తట్టి, my dear sir, ఇంకో పది రోజులు ఆగితే చాలు, నీ గుండె గూటిలో అండ్ నీ ఇంటిలో మహారాణిలా సుస్థిర స్థానం ఏర్పాటు చేసుకుంటుంది, కాబట్టి కాస్త నీ ఆత్రాన్ని తగ్గించుకోరా అని అన్నాడు. అందుకు దేవు మాట్లాడుతూ, డాడ్ నువ్వు నాన్నలా ఉండు అని అంటూ నవ్వుతూ పక్కకు వెళ్ళిపోబోయాడు. అంతలో వాళ్ళని పూజారి గారు పిలుస్తున్నారు అని చెప్పడానికి వసుమతి, ఇందిర అక్కడికి వస్తారు. ఇద్దరికి దేవు కంటే వత్సల్నే బాగా నచ్చుతాడు. కానీ ఇందిర కొంచెం కోపంగా వత్సల వైపు చూసింది. వసుమతి, ఈయన చాలా బాగున్నారు, ఈయన అక్కకైతే చక్కగా జోడీ అయిపోతాడు. అయినా ఆశకి కూడా హద్దు అనేది ఉండాలి. ఈయన అంతస్తు ఏమిటి, మా అంతస్తు ఏమిటి అని అనుకుంటూ వారితో పాటుగా పూజార్ల గారి వద్దకు వెళ్తారు. దేవుకి అటుపక్క వాళ్ళ నాన్న, ఇటుగా వత్సలు వత్సలు ఉంటారు. ఇంకా దేవు మధ్యలో ఉంటారు. అయితే పూజార్లకి కూడా వత్సల్నే పెళ్లి కొడుకు అని భావించి ఉంటారేమో. ఒక పూజారి గారు వత్సల వద్దకు వచ్చి, ఏ అబ్బాయి, కాబోయే పెళ్లి కొడుకు గారు, ఈ వరమాల ఆ ఆ అమ్మాయి మెడలో వేయి బాబు అంటూ అతని చేతికి దండని ఇచ్చి విజయాన్ని చూపిస్తారు. ఇక ఆ దెబ్బకు అందరూ స్టన్ అయిపోతారు. అందుకు దేవు మాట్లాడుతూ పూజారి గారిని తన వైపుకు తిప్పుకొని, పూజారి గారు ఆరడుగుల బుల్లెట్లా ఉన్నాడని వాడే పెళ్ళికొడుకు అనుకుంటే ఎలా స్వామి, వాడు తోడు పెళ్ళికొడుకు అవుతాడు కానీ పెళ్ళి కొడుకు కాడు. నా దేవతకి నేనే భక్తుడిని, అంటే కాబోయే భర్తని స్వామి. ఇప్పుడే నన్ను బాగా చూసి గుర్తుపెట్టుకోండి. మరలా పెళ్లి రోజు నా ఫ్రెండ్ని పిలిచి ఆమె మెడలో తాళి కట్టిస్తే ఇక నా పని అవుట్ అని అంటూ అక్కడి వాతావరణాన్ని తన మాటల గారడీతో తేలిక చేశాడు. అందుకు పూజారి గారు మాట్లాడుతూ, అయ్యో సారీ బాబు, ఏమనుకోవద్దు, కొంచెం పొరపాటు పడ్డాను, మన్నించండి అని అన్నారు. అందుకు దేవ్ మాట్లాడుతూ, పొరపాట్లు మానవ సహజం, అయినా మీరు దేవి దేవుని సేవకులు, ఆశీర్వదించాలే కానీ క్షమాపణలు కోరకూడదు అని అంటూ ఆ తంతు అక్కడితో ముగించాడు. ఇంకా ఇంతలో శాలిని ఫ్రెండ్స్, ఏయ్ శాలిని, నీ కోడల్ని చూస్తుంటే తను చాలా పిరికిదానిలాగా ఉందేంటి? ఈ రోజుల్లో అమ్మాయిలు ఎంత స్పీడ్గా ఉన్నారు, మీ కోడలు మాత్రం అలా సిగ్గుతో ముడుచుకుపోతుందేమిటి? రేపు పెళ్ళయ్యాక నీ కొడుకుతో కాపురమైనా చేస్తుందా, లేక సిగ్గుతో మీ వాడిని దూరంగా పెడుతుందా ఏమో అబ్బా, మాకు డౌట్గానే ఉంది అని అంటూ విజయ మీద జోక్స్ వేస్తూ ఉన్నారు. అప్పుడే అది విన్న దేవ్ అక్కడికి వచ్చి, ఆంటీలు మీరు నా గురించి అంత దిగులు పెట్టుకోకండి, తను బాగానే ఉంటుంది. ఎంత స్పీడ్గా ఉన్న అమ్మాయిలైనా పెళ్ళి అంటే సిగ్గుపడటం కామనే కదా, కొంప తీసి మీ బదులు అంకుల్స్ సిగ్గుపడ్డారా ఏంటి అనగానే శాలిని, దేవ్ మా దేవ్ ఏమిటా మాటలు అని అన్నారు కొంచెం కసిరినట్టుగా. అందుకు దేవ్, జస్ట్ నేను జోక్ చేశానమ్మా, నువ్వెందుకు సీరియస్ అవుతున్నావు, చూడు ఆంటీలు ఏమనటం లేదు, వాళ్ళే లైట్ తీసుకున్నారు అని అనగానే అందులో ఒక ఆమె, హరి బడవ ఎన్ని మాటలు అన్నావురా, ఉట్టి వాగుడుకాయవి అని అన్నారు. అందుకు దేవ్ అందుకు దేవ్ సరే ఆంటీలు ఇంకా టైం ఉంది కదా, వెళ్ళి భోజనాలు చేయండి. అవును, మీరు భోజనం చేశారా లేదా? వెళ్ళి కుమ్మేయండి. అసలే భోజనాలు యమా టేస్ట్గా ఉన్నాయంట, ఆశించిన ఆశాభంగం అని అన్నాడు. ఇంతలో పూజారి గారు, అమ్మ మగపెళ్లి వాళ్ళు అమ్మాయికి చీర పెట్టాలి కదా, తెచ్చారా? ముహూర్తానికి సమయం అవుతుంది అని పిలవగానే శాలిని వచ్చి తాము తీసుకున్న చీరని పూజారి చేత ఆశీస్సులు ఇప్పించి విజయకి అందజేశారు. విజయ ఆ చీరని తీసుకుని ఇందిరతో అక్కడున్న ఇంకో గదిలోకి వెళ్ళింది. అప్పుడు ఇందిర మాట్లాడుతూ, విజ్జు అంతా మర్చిపోయి ఈ కొత్త లైఫ్ని యాక్సెప్ట్ చేయరా, ఇంతటితో నీది వత్సల్ సార్ది కథ ముగిసిపోయినట్టే అని అంది. అందుకు విజయ మాట్లాడుతూ, ఎలా మర్చిపోయి జీవించమంటావు ఇందు నన్ను? వత్సల్ సార్ని నువ్వు సరిగా గమనించావా? ఆయన కళ్ళల్లో బాధ, ఆవేశం, ప్రేమ, కోపం అన్నిటికంటే వాటన్నిటిని కలగలిపి బయటకు దూకటానికి ఏ క్షణమైనా సిద్ధంగా ఉన్న ఆ కన్నీళ్ళు, ఆయన్ని చూస్తే నా గుండె తరుక్కుపోతుంది. జస్ట్ మా మధ్య జరిగిన సంఘటన, అలాంటి సంఘటన యాక్సిడెంటల్గా జరిగితేనే ఆడవారికి మరిచిపోవటానికి జీవితకాలం అయినా సరిపోదు. అందులో ఎవరికీ ప్రేమ పాశం ఉండదు, ఒట్టి బలాత్కారం, కోరిక, కామం కలగలిపి ఉంటాయి. కానీ మా మధ్య జరిగినది అనుకోకుండా వితౌట్ ప్లాన్తో జరిగిన మా ఇద్దరిలో ప్రేమ ఉంది. అలాంటి మనిషిని చూస్తూ చూస్తూ బాధ పెడుతుంటే గుండెలో ఎవరో గుణపాలతో గుచ్చినట్టు ఉంటుందిరా. నా శరీరాన్ని మనసుని సారికిచ్చేశాను. అలాంటి నేను మనస్ఫూర్తిగా మరలా దేవుతో కలిసి ఉండగలనా? అది ఎలా సాధ్యమవుతుంది చెప్పు? ఇంతకంటే నేను చచ్చిపోవటం చాలా బెటర్ అని. అలా అని కూడా చావలేను. చస్తూ బ్రతుకుతూ జీవితాంతం ప్రాణమున్న శవంలా బ్రతకాలి. అది నా వల్ల కాదేమోరా అని అంటూ ఉండగా తలుపు కొట్టిన సౌండ్కి ఇద్దరు తలుపు వైపు చూసి అవాక్కయ్యారు. అక్కడ వత్సల్ ఉన్నాడు. అతను లోపలికి వస్తూ ఇందిరాని చూస్తూ, నువ్వు కాసేపు బయట ఉండు అని అన్నాడు. అందుకు విజయ, మీరేంటి నా గదిలో? అయినా తను ఎక్కడికి వెళ్ళదు, ఎవరైనా చూస్తే బాగోదు, ప్లీజ్ మీరే బయటికి వెళ్ళండి అని అంది ఇందు చెయ్యి పట్టుకొని. అందుకు వత్సల్ మాట్లాడుతూ, ప్లీజ్ మీరొక్క పది నిమిషాలు బయట ఉండండి, నేను విజ్జుతో మాట్లాడాలి, తనని నేనేం చేయను అండ్ ఏమి అనను కూడా అని అన్నాడు. అందుకు ఇందు సరే అని గది బయటకు వెళ్ళింది. వత్సల్ విజయ్ వైపు చూస్తూ, నేను నిన్ను ఒకే ఒక్క క్వశ్చన్ అడుగుతాను, దానికి సమాధానం చెప్పు చాలు. ఇప్పుడు నువ్వు నీ స్నేహితురాలితో చెప్పింది నిజమా, లేక నాతో నువ్వు మొన్న అన్న మాటలు నిజమా చెప్పు అని అన్నాడు ఆమె వైపు చూస్తూ. అందుకు విజయ, వచ్చే దుఃఖాన్ని ఆపుకుంటూ, మీరేం విన్నారో, మీరేం మీరు దేని గురించి మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు. అయినా మేమేదో మాట్లాడుకుంటే అది మీకు వేరేలా అర్థమైనట్టుంది. అయినా చెప్పా కదా మీరంటే నాకు ఇప్పుడు ప్రేమ లేదని అని అంది. అందుకు వత్సల్ ఆమె గడ్డం పైకెత్తుతూ, ఏది నా మీద ప్రేమ లేదని నా కళ్ళల్లోకి చూస్తూ చెప్పు అని అంటూ ఆమెకు దగ్గరగా వచ్చి ఆమె ముఖాన్ని తన వైపుకు చూసేలా చేసి తను ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఉన్నాడు. అయితే విజయ అతని వైపు చూసి చెప్పలేక తలదించుకుంటూ, నేను ఒక్కసారి చెప్పినా వెయ్యి సార్లు చెప్పినా నాది ఒకటే మాట, మీ పట్ల నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు చాలా అని అంటూ ఎటో చూస్తూ చెప్పింది. అందుకు వత్సల్, ఓహో ప్రేమ ఉన్నా లేదని చెప్పి ఏం సాధిద్దామని అనుకుంటున్నావు అని అంటూ మళ్ళీ తానే మాట్లాడుతూ, ప్లీజ్ విజు, అందరినీ నేను ఒప్పిస్తాను, నువ్వు ఊ అను అంతే, నీ అనుమతి లేకుండా నేనేం చేయలేను. మీ మామ్కి, మా వాళ్ళకి, దేవ్కి, అందరికీ నేను ఏదోటి చెప్పి ఒప్పిస్తా అని అన్నాడు. అందుకు విజయ, ప్లీజ్ సార్ మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, మీకు దండం పెడతాను అని అంది. తను ఎంత చెప్పినా విజయ వినిపించుకోకుండా మొండికేస్తుంటే అతనికి విసుగు పుట్టి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇంకా అతను అలా వెళ్ళిపోగానే గట్టిగా ఏడుస్తూ కింద కూర్చుండిపోయింది. ఇంతలో లోపలికి వచ్చిన ఇందిర ఆమెను లేపి ఓదార్చి గబగబా శాలిని ఇచ్చిన చీరను కట్టి తనని నీట్గా రెడీ చేసింది. ఇంతలో నీలిమ గారు మాట్లాడుతూ, ఇంతకాలం నా కూతుర్లకి ఎలాంటి సంబంధం వస్తుందో అని అనుకున్నా, అడగకుండానే దేవుడు వరం అందించినట్టు మీరు వచ్చి మీ అబ్బాయికి నా కూతుర్ని అడిగారు. చాలా thanks షాలు. నా కూతురు ఏ జన్మలో చేసుకున్న అదృష్టమో ఈ జన్మలో ఇలా తలవని కో తలవని కోరని దేవుడి వరంలా దేవుకి భార్య అవుతుంది అని అంది. అందుకు శాలిని చిరునవ్వు నవ్వి, అంతంత పెద్ద మాటలు ఎందుకు ఇప్పుడు, పద సమయం అవుతుంది ఎంగేజ్మెంట్కి అని అంది. ఇక శాలిని తన కొడుకుకి, నీలిమ తన కూతురికి వాళ్ళు కొన్న రింగ్స్ ఇచ్చి మార్చుకోమన్నారు. విజయకి మనస్ఫూర్తిగా ఇష్టం లేకున్నా తప్పదు అన్నట్టు అతని చేతికి రింగ్ తొడిగింది. దేవ్ కూడా విజయ చేతికి రింగును తొడిగాడు మనస్ఫూర్తిగా. ఇక వెంటనే వత్సల్ మాట్లాడుతూ, దేవ్ ఎంగేజ్మెంట్ అయిపోయింది కదా, ఇంకా నేను వెళ్తానురా, నాకు ఆఫీస్లో పని ఉంది అని అంటూ ఇద్దరిని విష్ చేసి పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ బరువెక్కిన గుండెలోని మంటతో ఎరుపెక్కిన కళ్ళతో బయటకు నడుస్తున్నాడు. ఇంతలో దేవ్ మాత్రం, రేయ్ ఇంకా భోజనాలు చేయలేదు, అయినా చివరి వరకు ఉండొచ్చు కదరా, ఈరోజు మీ office పని ఇంకెవరికైనా అప్పచెప్పొచ్చు కదా అని అడిగాడు. అందుకు వత్సల్, లేదురా వెళ్ళాలి అని అంటూ వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు అక్కడి నుంచి.
అతనికి చాలా బాధగా ఉంది. office కి వెళ్ళాడనే కానీ అతని మనసంతా విచ్చు మీదనే ఉంది. అతనికి ఏ పని మీద ధ్యాస వెళ్ళలేదు. కానీ అభిజ్ఞకి మాత్రం చాలా హ్యాపీగా ఉంది. ఆమె హ్యాపీ ఫీల్ అయింది కూడా. ఈ దెబ్బతో ఆ మిడిల్ క్లాస్ పాప నా దారికి అడ్డు లేకుండా పోయింది అని అదే ఊపుతో వత్సల్తో కల్పించుకోవాలని చూసింది. కానీ ఆమెను ఒక్క కసురు కసిరాడు. అంతే, అక్కడి నుండి ఆ పాప జంపు. తాగాలి అని ఉన్న తన అక్క బర్త్డేకి గిఫ్ట్ ఏమి ఇవ్వలేదని, ఈరోజు అందరినీ రెస్టారెంట్కి తీసుకుని వెళ్తాను అని చెప్పిన విషయం గుర్తుకు వచ్చింది. ఇటుపక్క విజయ అతనితో అన్న మాటలు గుర్తుకు వచ్చాయి. మనసులో ఎందుకు విజ్జు అంత కఠినంగా మారావు, ప్రేమ ఉంది అనటానికి అంటావు, మళ్ళీ లేదంటావు, ఎలా నిన్ను అర్థం చేసుకోను, ఎందుకు అంత కఠినంగా ఉండి నా చేతికి కాళ్ళకి సంకెళ్ళు వేస్తున్నావు అని అనుకుంటూ ఇంటికి బయలుదేరాడు కారులో. ఇక కారులో వెళ్తూ వెళ్తూ మనసుని డైవర్ట్ చేసుకోవాలి అని అనుకుంటూ ఎఫ్ఎం ఆన్ చేయగానే, ప్రేమ ఎంత మధురం ప్రియురాలు అంత కఠినం, ప్రేమ ఎంత మధురం ప్రియురాలు అంత కఠినం అనే సాంగు వస్తూ ఉంది. ఇక ఆ పాట వినగానే ఛ అని అనుకుంటూ ఇంకో channel మార్చాడు. అందులో ఎదుట నీవే ఎదలోన నీవే, ఎటు చూస్తే అటు నీవే మరుగైనా కావే అనే సాంగ్ రాగానే, దేవుడా ఈరోజు అన్నీ నా పరిస్థితికి తగ్గట్టు వస్తున్నాయేంటి అని అనుకుంటూ ఇక ఎఫ్ఎం టోటల్గా ఆఫ్ చేసేసి ఇంటికి వెళ్ళిపోయాడు. ఇక సాయంత్రం వత్సల్ తన అక్కకి చెప్పినట్టుగా చక్కగా రెడీ అయ్యి అందరితో కలిసి వచ్చి కూర్చొని చక్కగా ఫ్రెష్ అయ్యి అందరితో కలిసి వచ్చి కూర్చో కలిసి కూర్చొని చక్కగా కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు. ఇంకా సృజతి అనుకున్నట్టే ఆ రోజు వాళ్ళ కంపెనీ ఇంటర్వ్యూకి వెళ్ళింది. నార్మల్ పీపుల్స్లానే వరుసలో కూర్చొని ఇంటర్వ్యూస్కి అటెండ్ అయింది. అన్ని స్టేజెస్ దాటుకొని తర్వాత ఆమె చదివిన చదువు ప్రకారం ఆమె అకౌంట్ సెక్షన్కి ఎంపికైనది. ఇంకా సౌమిల్తో కలిసి ఇంటికి వస్తూ దారిలో ఆగి ఇంట్లో వారి కోసం స్వీట్స్ తీసుకుంది. అప్పటికే సౌమిల్కి ఎన్నోసార్లు thanks చెప్పింది. ఆమె చెప్పిన ప్రతిసారి అతను చిరునవ్వుని బహుమతిగా ఇచ్చాడు. కానీ మళ్ళీ ఈరోజు ఆమె మీ వల్లనే ఈరోజు నేను జాబ్కి అటెండ్ కాగలిగాను అని మరలా స్వీట్స్ తీసుకోగానే అతనికి కారులోనే స్వీట్ పెట్టి మరోసారి thanks చెప్పింది. అందుకు సౌమిల్ సీరియస్గా ఆమె వైపు చూస్తూ, నన్ను పరాయివాడిని చేసేసావా అప్పుడే అని అడిగాడు. అందుకు ఆమె అయోమయంగా అతని వైపు చూస్తూ, అదేంటి అలా అంటున్నారు అని అంది. అందుకు సౌమిల్, నువ్వే కదా మన అనుకున్న వాళ్ళకి ప్రతిదానికి థ్యాంక్స్లు సారీలు చెప్పకూడదని అన్నావు అని అన్నాడు. అందుకు సృజతి, ఓహ్ అద్దా సారీ అని పోయి మళ్ళీ టక్కన మాట ఆపేసింది. ఇద్దరు ఒకరినొకరు చూసుకొని నవ్వుకున్నారు. ఇంకా వాళ్ళ ఇంటికి రాగానే స్వర్ణగారు సృజతిని చూస్తూ, మొత్తానికి నువ్వు అనుకున్నట్టుగానే ఇంటర్వ్యూని ఇంటర్వ్యూ ఇచ్చి సక్సెస్ చేసేసావు. Really I appreciate you. నీలో ఇంత టాలెంట్ ఉందని నిజంగా నాకు తెలియదు. మేము ఎంతగా వెతికినా ఇంత టాలెంట్ అండ్ అందం ఉన్న అమ్మాయిని కనుక్కోలేకపోయాం. అదేదో సామెతలా చంకలో పిల్లను పెట్టుకొని ఊరంతా వెతికినట్టుంది అని అంది. ఆమె మాటలకి అందరూ నవ్వారు. అందరికీ సృజతి స్వీట్స్ ఇచ్చింది. అంతలో ఈవినింగ్, గుడ్ ఈవినింగ్ ఎవ్రీవన్ అంటూ, ఏమిటి ఈరోజు చిన్నరాజా వారు తీరిగ్గా అది అందరితో కలిసి కూర్చొని జాలీగా ఉన్నాడు. ఈరోజు ఏదో తుఫాన్ వచ్చేలా ఉంది అని అంటూ వచ్చి సోఫాలో సెటిల్ అయిపోయాడు ప్రణవ్. అప్పుడే ప్రణతి వచ్చి, నా తమ్ముడంటే మీకు అంత లోకువైపోతున్నాడు అని అంటూ భర్తకు వాటర్ తెచ్చిచ్చింది. ఇంతలో స్వర్ణగారు మాట్లాడుతూ, మన చిన్నాకి కూడా ఇలాంటి అమ్మాయి దొరికితే చాలు అని అన్నారు. అందుకు ప్రణవ్ మాట్లాడుతూ, మన చిన్నబాబు గారు ఇప్పటికే సైలెంట్గా ఎవరో ఒక అమ్మాయిని లైన్లో పెట్టేసి మనకు చెప్పకుండా ఉన్నాడేమో అని నా డౌట్గా ఉంది. ఏమంటావు అసలు, నా డౌట్ నిజమేనా? సరే కానీ నాదో మాట, ఇప్పుడున్న నా ఈ చెల్లిలా అందరితో కలిసిపోయి అందరినీ, మరీ ముఖ్యంగా నిన్ను భూదేవిలా భరించేలాంటి అమ్మాయిని, ఎన్ని గొడవలు ఉన్నా సర్దుకుపోయి, ఎన్ని తప్పులు చేసినా కడుపులో పెట్టుకొని ప్రేమగా చూసుకొని బంగారం లాంటి ఇలాంటి అమ్మాయి అయితేనే ఈ ఇంటికి అండ్ మరీ ముఖ్యంగా నీకు సెట్ అయిద్ది అన్నాడు. అందుకు సౌమిల్ కంగు తిని అతని వైపు విచిత్రంగా చూశాడు. అప్పుడు ప్రణతి మాట్లాడుతూ, అబ్బా ఈయనగారు మళ్ళీ మొదలెట్టేశారు అని అంటూ భర్తని కసిరింది. ఎందుకంటే వత్సల్కి సృజతి అంటేనే పడదు. అందులోనూ ప్రణవ్ సృజతిని పొగుడుతూ తనలాంటి అమ్మాయిని ఈ ఇంటికి అతనికి సెట్ అయిద్ది అని అన్నాడు. అందుకు వత్సల్ మళ్ళీ ఏమైనా అంటాడేమో అని వాళ్ళ భయం. కానీ అదేం పట్టించుకొని వత్సల్, బావా ప్రేమ గీమ నా వంటికి సరిపోవు, అయినా నా కోపం సంగతి నీకు తెలుసు. నన్ను చూస్తూ చూస్తూ ఎవరు భరిస్తారు, నాతో ఉండాలి అనుకుంటారు, అనుకున్నా కొన్నాళ్ళకి వదిలేసిపోతారు. అలా పోతే నేను ఊరుకోను, చంపేస్తాను అని భయపడతారు కూడా. సో నా గురించి ఎక్కువ కలలు కనకుండా ఈరోజు డిన్నర్కి వెళ్దామని చెప్పాను కదా, పదండి వెళ్ళి అందరూ రెడీ అయ్యి రండి అని అన్నాడు. అందుకు ప్రణవ్ మాట్లాడుతూ, చూస్తావా మర్ది ఎన్నాళ్ళు తప్పించుకుంటావు, ఏదో రోజు నువ్వు నా సహాయం కోసం నా దగ్గరకు రాకపోతావా, అప్పుడు నీ సంగతి నేను చెప్పకపోతానా అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఇక స్వర్ణగారు ప్రణతి వాళ్ళ గొడవని చూసి నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఇంకా ఫ్రెష్ అయి వచ్చిన సౌమిల్ సృజతి క్లోజెట్లో ఏదో వెతుకుతూ ఉండటం చూసి, ఏమిటి తెగ వెతికేస్తున్నావు, నేనేమైనా హెల్ప్ చేయనా అని అన్నాడు. అందుకు సృజతి, అబ్బా ప్లీజ్ కాస్త హెల్ప్ చేయరా, ఈ పూట డిన్నర్కి ఏ శారీ కట్టుకోవాలో అర్థం కావటం లేదు అని అంది. అందుకు సౌమిల్ మాట్లాడుతూ, ఇప్పుడు చీర ఎందుకు, చక్కగా జీన్స్ అండ్ టాప్ లాంటి డ్రెస్సెస్ వేసుకో అని అన్నాడు. అందుకు సృజతి కాస్త కంగారుగా, అలా ఎలా వేసుకుంటాను, అత్తయ్య గారు ఏమైనా అంటారేమో అని అంది. అందుకు సౌమిల్ మాట్లాడుతూ, అమ్మ ఏమనదు, ఏదైనా టెంపుల్స్కి ఇంట్లో పూజలకి అయితే చీర కట్టుకున్నా బాగుంటుంది, ఇప్పుడు మనం టెంపుల్కి వెళ్ళట్లేదు కదా అండ్ పూజలు చేయట్లేదు, భోజనానికి రెస్టారెంట్కి వెళ్తున్నాం, సో వెస్ట్రన్ వేర్ ఆ చుడీదార్స్ బాగుంటాయి అని అన్నాడు. ఇంకా అతను చెప్పినట్టే రెడీ అయ్యి తన పొడవాటి జడను జుట్టుని జడలా అల్లుకొని, చెవికి కొంచెం మీడియంలో ఉన్న స్టడ్స్ పెట్టుకొని, పెదాలకు లైట్ కలర్ లిప్స్టిక్ వేసుకొని, కళ్ళకు కాజల్ రాసుకొని అద్దంలో ఒకసారి తనను తను చూసుకుంటుంది. ఇంతలో తనని వెనుక నుండి మిర్రర్లో చూసిన సౌమిల్ ఒక్కసారిగా స్టన్ అయి, అయ్య బాబోయ్ నువ్వేనా అని అంటూ మంచం మీద కూర్చున్నాడు. కంగారు అందుకు సృజతి కంగారుగా, ఏమైంది బాలేనా అని అంది అమాయకంగా. అందుకు సౌమిల్, అసలు నువ్వు మా ఇంటికి వచ్చిన సృజతివేనా అని అడిగాడు. అందుకు సృజతి, అందుకే చెప్పా చీర కట్టుకుంటాను ఉన్న కట్టుకుంటాను అని, ఉండండి వెళ్ళి మార్చుకొస్తా అని అంది. అందుకు సౌమిల్, ఏయ్ మొద్దు, ఎంత అందంగా ఉన్నావో తెలుసా అని అన్నాడు. అందుకు ఆమె, నిజమే చెప్తున్నారా, పర్లేదా, కింద వాళ్ళు ఓకే అనుకుంటారు కదా అని అంది. అందుకు సౌమిల్, ఓకేనా, డబల్ ఓకే, సరే పద పద వెళ్దాం అంటే పైకి లేవబోయి కాలు స్లిప్ అయి పట్టు కోసం అన్నట్టు సృజతి చేయి పట్టుకున్నాడు. కానీ బ్యాలెన్స్ కోల్పోయి ఆమెతో సహా బెడ్ మీద పడిపోయాడు. అలా పడేటప్పుడు అతని పెదవులు ఆమె ఎదకి హత్తుకుపోయాయి. అతని చెయ్యి ఆమె నడుముని బంధించింది. అతను మత్తుగా ఆమె వైపు చూశాడు. అతని నీలి కళ్ళు ఆమెని ఎంతగానో ఆకర్షిస్తున్నాయి. ఆమె అతని వంక అలానే చూస్తూ ఉంది. సౌమిల్ చెయ్యి కొద్దిగా కదులుతూ ఉంది ఆమె మీద. అంతే, అంతలో ప్రణతి కింద నుండి గట్టిగా ఇద్దరినీ పిలిచింది. అంతే, ఆ దెబ్బతో ఇద్దరు వెంటనే సర్దుకొని అక్కడి నుంచి కిందికి వెళ్ళిపోయారు. కానీ ఇద్దరి గుండెల వేగం మాత్రం ఇంకా అలానే ఉంది. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన స్వర్ణలత గారు తన కోడలి వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంది. ఆమె అలా చూసేసరికి సృజతికి చాలా సిగ్గువేసి తలదించుకొని నిల్చుంది. అప్పుడు స్వర్ణగారు మాట్లాడుతూ, నా కోడలు వట్టి ట్రెడిషనల్ వేరే వేసుకుంటుంది అనుకున్నా, కానీ మోడ్రన్ డ్రెస్లో కూడా ఇంత అందంగా ఉంది. అచ్చం మోడ్రన్ మహాలక్ష్మిలా ఉన్నావు. నువ్వు ఇలాంటివి వేసుకున్నా డైలీ నేనేం అడ్డు చెప్పను. బట్ పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్లకు కానీ పూజలకి కానీ చీరే కట్టుకోవాలి అని అంటూ పదండి అంటూ అందరూ రెస్టారెంట్కి ఆనందంగా బయలుదేరారు. ఇంకా ఇక్కడ దేవ్ కూడా విజయాని రెస్టారెంట్కి తీసుకొచ్చాడు. అయితే విజయ అంటీ ముట్టనట్టు ఉండటం చూసి, విజయ, నేను నిన్ను డిన్నర్కి మాత్రమే తీసుకువచ్చాను, అంతేకాని ఏ డిస్కోకో పబ్బుకో తీసుకొని వెళ్ళలేదు కదా, ఎందుకంత సీరియస్గా ఉన్నావు? ఇక్కడైతే మనం ఒకరినొకరం అర్థం చేసుకోవచ్చు, అలానే మీ ఇష్ట ఇష్టాలు కూడా నాకు తెలుస్తాయి, అండ్ మీకు నచ్చిన ఫుడ్ ఆర్డర్ చేయొచ్చు, వెజ్ ఆర్ నాన్ వెజ్ అని అంటూ లోపలికి నడిచాడు. అయితే ప్రతిసారి అతను అలా ఆమెకు దగ్గరగా రావటం ఆమెకు నచ్చటం లేదు. అలా అని ఇప్పుడు ఏం చెప్పి దూరం పెట్టాలో కూడా ఆమెకి అర్థం కావటం లేదు. అయితే ఇవేం పట్టని దేవ్ మాత్రం, my dear gorgeous, మీకేమి ఇష్టమో చెప్పండి అని అంటూ ఖాళీ టేబుల్ దగ్గరకు ఆమెను తెచ్చి ఆమెకు ఎదురుగా అతను కూర్చున్నాడు. ఇంతలో వెయిటర్ రాగానే ఆమెకి ఇష్టమైన వెజ్ ఫుడ్ని ఆర్డర్ చేయాలి అని చెప్పాడు. ఆమె అంటూ ఆమె చేయి పట్టుకున్నాడు. అందుకు ఆమె అతని వంక చూసింది. అతను ఆమెతో, నీకేదైనా ఇబ్బంది ఉందా? పోనీ నాలో లోపం ఏదైనా ఉందా? నేనంటే నీకు ఇష్టం లేదా? చెప్పు. నేను ఎప్పుడు నీకు దగ్గరగా ఉన్నా నువ్వు అన్కంఫర్ట్గా ఫీల్ అవుతున్నావు ఎందుకు అని అడిగాడు. అందుకు విజయ, ప్లీజ్, నా మూడు సరిగా లేదు, నాకు ఒంటరిగా ఉండటం ఇష్టం, ఇంకా అమ్మ చెల్లిని వదలాలి అంటే కష్టంగా ఉంది, అదీ కాక అని ఆమె చెబుతూ ఉండగానే అదే రెస్టారెంట్లోకి ప్రవేశించాడు వత్సల్ తన ఫ్యామిలీతో సహా. అతనిని చూసిన దేవ్ ఆశ్చర్యంగా, అరే వత్స, What a surprise! నువ్వు నీ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో వచ్చావా? What a coincidence! అవును, ఏదైనా స్పెషలా అని అడిగాడు వాళ్ళని పలకరిస్తూ ఎదురుగా వెళ్ళి. తర్వాత ఏం జరిగింది అని తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా? అయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ అమూల్యమైన సపోర్ట్ని నాకు తెలియచేయండి. అలానే దీనికి ముందున్న ఎపిసోడ్స్ వినాలి అనుకుంటే నేను కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ ఎపిసోడ్ నుంచి లింక్ ఇచ్చుకుంటా వచ్చాను. సో ఆ లింక్స్ క్లిక్ చేసి మీరు దీనికి ముందున్న వీడియో స్టోరీని కూడా వినొచ్చు. ఓకేనా? అలా కంటిన్యూస్గా ఫాలో అవుతూ వస్తే మీకు స్టోరీ అంతా తెలుస్తుంది. అండ్ ఈ సిరీస్ మీద మీ అభిప్రాయాలు, సూచనలు, సలహాలు ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓకేనా? Thanks for the watching. Bye bye. Take care. See you soon again.